మొన్నటి రోజున మిత్రుడు
డివిజన్లోని రెండవ డివిజన్ కార్పొరేటరు ముక్కర సుబ్బారెడ్డి గారు చేసిన మాటలకు మేమందరము బాధపడి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఆయన ఏమంటాడంటే 10 సంవత్సరాలు ఆయనకు మేమందరం కలిసి ఊడిగ చేసినాము, ఊడిగం చేసినాము. అనామిస్గా ఎవరు పోటీ లేకుండా అనామినేషన్గా ఆయనకి ఇచ్చినాము. మా సార్లు చెప్పినారు కాబట్టి, సురేష్ బాబు, అంజాద్ బాషా గారు చెప్పినారు కాబట్టి ఆ రోజు కూడా మేము ఎవరం కూడా టికెట్ కోసం ఆశించకుండా మేము ఆయనకే ఇచ్చినాము. ఇచ్చినా కానీ ఏం అభివృద్ధి చేసినాడో మాకు ఆయన తేల్చాలా, రమ్మని చెప్పు, డివిజన్లోకి రమ్మను, దేవుని కడపకే రమ్మను, ఆయన ఏం చేసినాడో మాకు చూపించాలి కదా. కార్యకర్తలకు అందరికీ మేలు చేసినామంటాడు, ఏ కార్యకర్తకు మేలు చేసినాడో ఆయన చెప్పాలి మాకు. 30 సంవత్సరాల నుంచి నేను ఇదే పార్టీలో ఉండా, 30 సంవత్సరాల నుంచి ఉన్నా కానీ మేము ఏదో చేసుకుంటానే, మా పనులు మేము చేసుకుంటున్నాము, మా బతుకులు మేము బతుకుతున్నాం.
కాంగ్రెస్లోని వైఎస్ఆర్.
ఇప్పుడు 10 సంవత్సరాలలో ఎవరినో నువ్వు ఎవరో చేయలేదు, ఎక్కడో చేయలేదు అని చెప్పేసి నువ్వు అంటావు. నువ్వేం చేసినావు మాకు? ఏ కార్యకర్తకైనా కానీ 10 రూపాయలు వర్కులు ఇచ్చినావా, 10 రూపాయలు మేలు చేసినావా, ఏం చేసినావో మాకు చెప్పాలా నువ్వు అనిన దానికోసం. లేదు అట లేదు, నువ్వేదైనా పలానా వాళ్ళకు నేను ఏమన్నా చదువుకోను కానీ బీదోళ్ళకి ఏమన్నా చేసినావా, అది లేదు. నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారేటప్పుడైనా కానీ ఈ పార్టీలోంచి ఊరకిచ్చినాం నీకు ఆపొద్దు, కార్పొరేటర్ పోస్టు ఊరకు వచ్చింది నీకు, లేదంటే కన్నా 50 లక్షలు 60 లక్షలు ఖర్చు అయింది నీకు రావాలంటే, ఎవరం పోటీ చేసిందే కానీ. అట్లాంటి నీకు ఇనామినేషన్గా మేమందరం ఒప్పుకొని నీకు ఇచ్చినాం. ఇచ్చినప్పుడు నువ్వు ఎట్టుండాలా, కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉండాలా. ఎవరికైనా నువ్వు ఏమైనా చేసినావా రుజువు తెలుసు, చేయలే. మళ్ళా నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినావు, ఊరకిచ్చే నీకు ఈ అన్నీ నువ్వు బాగా సంపాదించుకొని దగ్గర పెట్టుకొని గవర్నమెంట్ మారేతలికి ఇంకా ఏడ నాకు తిప్పలు తెచ్చి పెడతారో వీళ్ళు గవర్నమెంట్ అని చెప్పి నీ ఆస్తులు కాపాడుకునే దానికి నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారినావు.
ప్రజలకు మేలు చేయాలనేది చాలు.
అంతేగాని ప్రజలకు మేలు చేయాలా అభివృద్ధి చేయాలా అనే క్వశ్చనే లేదు నీ కాడ. మళ్ళా నువ్వు ఏదో దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మళ్ళా ఆ సురేష్ బాబు మీద తప్పు పెడతావు, అంజాద్ సార్ గారి మీద తప్పు పెడతావు, రవిరెడ్డి గారి మీద తప్పు పెడతావు, అందరినీ తప్పులు పడతావు, నువ్వేమో చేసినట్టు.
ఇంతకన్నా ఇంకా ఏ ఏ ఏ దరిద్రమైన ఇది ఉండదు.
ఇంతటితో మాకు దరిద్రం పోయిందని మేము అనుకుంటున్నాము.
అంటే ఎన్ని ఏళ్ళు ఉన్నాడమ్మా ఆయన కార్పొరేటర్?
10 సంవత్సరాలు, ఫస్ట్ 5 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు.
10 ఏళ్ళు, 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు యునానిమస్గా ఆయన.
10 సంవత్సరాలు కార్యకర్తలు ఒకరిని కూడా.
ఒక్కరిని కూడా ఎవరినే కానీ పట్టించుకునే పాపాన పోలే.
ఆయన.